అంత క్యాజువల్గా చేసే పెద్ద మనుషులు ఉన్నారు. ఆ మధ్య కరోనా కారణంగా లాక్డౌన్ ఏర్పడితే ఎవరింట్లో వాళ్ళే ఉండాల్సిన పరిస్థితి, మందిరానికి రాలేని పరిస్థితి ఉన్న కాలంలో మరి ప్రభు శరీరం ప్రభు రక్తం లేకపోతే ఎలా? మేము రాకడికి సిద్ధపడాల్సిన ముఖ్యమైనటువంటి బలం అదే కదా అని భక్తులందరూ అల్లాడిపోతున్న టైంలో గొప్ప గొప్ప దైవజనులు, పెద్ద పెద్ద దైవజనులు అనబడుతున్న వారు మరి లైవ్ పెట్టుకొని ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ మరి ఎవరింట్లో వాళ్ళు ఇరిసేసుకోండి, ఎవరింట్లో వాళ్ళు తీసేసుకోండి, పోనీ అక్కడ దాకా ఒక రకం అనుకుందాం. ఒక ఆయన అంటాడు, పెద్ద ఆయన ఒక గుడ్డే బిస్కెట్ పెట్టి తీసుకుని చింపేసి బిస్కెట్ ఇచ్చి ఇదే ప్రభు శరీరం తినేయండి ఏం కదండి, కిన్లే వాటర్ బాటిల్ కాకపోతే తాగేసి ఇదే ప్రభు రక్తం నువ్వు నమ్మడమే అని చెప్పేసి ఆయన వీరావేశంతో మాట్లాడాడు. నేనేమన్నానంటే ప్రతిష్ఠితమైన దానికి సాధారణమైన దానికి భేదం ఎంచకపోతే కూడా అది దేవుని దృష్టికి తప్పే, నేరమే అవుతుంది కదా.